వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని నెక్కొండ రోడ్లోని అబాకస్ సెంటర్ నిర్వహిస్తున్న హరీష్యారెడ్డి మేడం మీడియాతో మాట్లాడుతూ పిల్లలకు వేసవి సెలవుల్లో ఈ అబాకస్ సెంటర్ ఎంతో ఉపయోగపడుతుందని, ఒకటో తరగతి నుండి తొమ్మిదవ తరగతి చదివే పిల్లలకు ఈ అబాకస్ సెంటర్లో ఉపయోగపడుతుందని, వారి తెలివితేటలు పెరుగుతాయని, ఉన్నత చదువులకు ఉపయోగపడుతుందని, మ్యాథ్స్ కాకుండా జనరల్ నాలెడ్జ్ మిగతా సబ్జెక్టులతో సహా పిల్లల భవిష్యత్తులో విజ్ఞాన పరిజ్ఞానం పెరుగుతుందని, అలాగే స్టేజీపీ వారు ఉండకుండా ధారాళంగా మాట్లాడవచ్చునని మీడియాతో తెలిపారు.
మధ్యలో కట్స్ ఉన్నాయి.
ఉంటాయి కదా, మీకు ఏముంటుంది, మీకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు.
Right నాన్న?
దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ పైన
Four one three is the correct answer, right?
Four one three. Four one three.
Sixty-three times nine. Sixty-three times nine.
Five sixty seven.
Five sixty-seven is the correct answer. Next, seventy-five times three.
ఈ ఇబ్బంది అంటే వన్ ఇయర్ దాకా వచ్చింది. నన్ను కూడా ఒకరు six months కాదు, త్రీ మంత్స్ వస్తుంది.
Mental calculation. And everyone try to do mental calculation. Mental calculation pages తీసుకోండి. Plus ten and six combination plus one minus five plus ten, fifty minus fifty plus ten plus hundred and three not there minus two plus five, forty minus one plus five and zero, nothing two plus plus two direct
Fifty. Forty-two. Thirty-eight.
thirty, eight not there, eight from is two minus two plus two. What's the answer?
Sixty-three.
Sixty-six, twenty-six, sixty-nine, sixty-seven, thirty, ninety-four, seventy-three, sixty-six, that is
Five hundred and fifty.
five hundred and fifteen.
Fifty.
Five one five is the correct answer. నేను చాలా స్లోగా చెప్తున్నాను సార్.
చేశానన్న సంగతి కూడా అర్థం కాదు.
వాళ్ళ నాకు అదే
Try to hold the pencil properly.
మా మామయ్య చేతి పడాలి.
I'm telling the fifty-seven table. fifty-seven, one hundred fourteen, one hundred seventy-one, two hundred twenty-eight, two hundred eighty-five, three hundred forty-two, three hundred ninety-nine, four hundred fifty-six, five hundred thirteen, five hundred seventy.
నమస్తే అండి. ఆ, నా పేరు హరీషా రెడ్డి, మా హస్బెండ్ సునీల్ రెడ్డి. సో మేము వచ్చేసి UCMAS abacus centre since two thousand nineteen నుంచి రన్ చేస్తున్నాము. యాక్చువల్గా it is an international company, Malaysian based company. So international companies వచ్చేసి మనకి చాలా తక్కువ రేర్ రేర్గా ఉంటాయి. సో మేము వచ్చేసి ఫ్రమ్ హైదరాబాద్, తెలంగాణ స్టేట్ నుంచి, హైదరాబాద్ స్టేట్ నుంచి యూనిట్ ఫ్రాంచైజీ తీసుకున్నాము. We have three branches. One is from Narsampet and also Bhupalpally and also Mallapur Hyderabad. Three branches run చేస్తున్నాము.
అంటే మేడం, దీనివల్ల ప్రయోజనం ఏంటి? అంటే పిల్లలకు ఏ రకంగా ఉంటుంది? అంటే
So it is abacus program అంటే చాలా పేరెంట్స్ కూడా మ్యాథ్స్ ప్రోగ్రామ్ అనుకుంటారు. మనకి కనిపించడం మ్యాథ్స్ కనిపిస్తుంది. ఆబ్వియస్లీ మనకి మ్యాథ్స్ క్యాలిక్యులేషన్స్ అనేవి, మెంటల్ క్యాలిక్యులేషన్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. కానీ మనం మా బేసిస్ ఏంటంటే కంప్లీట్గా brain development program, whole brain development program. మీరు చూశారు కదా పిల్లలు ఎలా చేస్తున్నారు, mental calculations with finger calculations ఎలా చేస్తున్నారు అనేది. సో అది కంప్లీట్గా ఇంప్రూవ్ అవుతుంది. క్యాలిక్యులేషన్స్ అనేవి ఫాస్ట్గా అవుతున్నాయి కాబట్టి పేరెంట్స్ ఏమనుకుంటారు, మా పిల్లలు మ్యాథ్స్ ప్రోగ్రామ్ నేర్చుకుంటారు అనుకుంటారు. కానీ it's not maths program, it's a mental arithmetic program.
అంటే అన్ని రకాలుగా మీకు యూజ్ అవుతుంది. అంటే పిల్లలకు అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. మ్యాథ్స్ కాకుండా కూడా మిగతా విషయాలు కూడా యూజ్ అవుతుంది.
use అవుతుంది యూజ్ అవుతుందండి, డెఫినెట్గా యూజ్ అవుతుంది. మా దగ్గర నే అబాకస్ నేర్చుకున్న పిల్లలు ఐఐటీస్లో ర్యాంకర్స్ ఉన్నారు, ఎంబీబీఎస్ తీసుకున్న చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చి నాకు I mean చెప్తూ ఉంటే, పేరెంట్స్ వచ్చి నాకు కంగ్రాచులేషన్స్, I mean thanks, థ్యాంక్ఫుల్గా ధన్యవాదాలు చెప్తుంటే I'm so satisfied with them. యాక్చువల్గా ఇదేంటంటే mental ability, mental calculations improve అవుతాయి. దానివల్ల కాన్సన్ట్రేషన్, మీరు చూసినట్లయితే ఎస్టర్డే I mean పిల్లలు మెంటల్ క్యాలిక్యులేషన్స్ ఫింగర్స్తో చే క్యాలిక్యులేట్ చేస్తున్నారు కదా, అంటే నేను చెప్పేది విని ఎట్ the same time మైండ్లో క్యాలిక్యులేట్ చేసుకుంటారు. సో పర్ సపోజ్ మీరు ఎస్టర్డే చూసినట్లయితే ప్ల nine four three two one ఇలా నేను రీడ్ అవుట్ చేస్తూ ఉంటే ఇమీడియట్గా వితౌట్ పెన్ అండ్ పేపర్ ఇమీడియట్గా బ్రెయిన్లో క్యాలిక్యులేషన్ చేసేస్తారు.
అంటే పెన్ను పేపర్తో క్యాలిక్యులేటర్తో పని లేకుండా
వి ఇట్లా it's like a human calculator అనమాట.
అంటే
Without any pen and paper they can able to do calculations
calculation అంటే చెప్పంగానే ఇమీడియట్లీ అంటే brain ద్వారానే.
immediately within sec yeah within సెకండ్స్లో మీరు మన క్వశ్చన్ కంప్లీట్ అవ్వగానే విత్ ఇన్ సెకండ్స్లో that is అనగానే ఇమీడియట్గా ఆన్సర్ ఇచ్చేస్తారు.
ఇప్పుడు ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు మేడం మీ దగ్గర?
సో మన నర్సంపేటలో వచ్చేసి ఎయిటీ ప్లస్ స్టూడెంట్స్ ఉన్నారండి. అండ్ భూపాలపల్లిలో కూడా hundred hundred and twenty plus students ఉన్నారు. మల్లాపూర్ రీసెంట్గా స్టార్ట్ చేసాం, మల్లాపూర్ హైదరాబాద్. ఇప్పుడు ప్ర ప్రజెంట్ ట్వంటీ స్టూడెంట్స్ రన్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఏ ఏ అంటే ఏ క్లాస్ వరకు ఉంటారు దీంట్లో మీ దగ్గర పిల్లలు?
ఈ ప్రోగ్రామ్ వచ్చేసి యాక్చువల్గా five to fifteen years program వరకు పిల్లల వరకు యూజ్ అవుతుందండి. ఏజ్ పిల్లల వరకు U K G to minimum ninth class వరకు తీసుకోవచ్చు,
ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే మీరు నైన్త్ క్లాస్ వరకు వాళ్ళ వరకు యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం చేయలేము వాళ్ళంత ఫాస్ట్గా. నేను టీచ్ చేస్తాను కానీ నేను వాళ్ళంత ఫాస్ట్గా చేయలేను. మన ఏజ్ గ్రూప్స్ అలాంటివి. పిల్లల్లో ఎలా ఉంటుందంటే స్టెబిలిటీ ఉండదు, చంచలమైన మనస్తత్వం కలిగి ఉంటారు కదా. ఫైవ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకి ఇప్పుడు చెప్పేది క్లాస్లో సరిగా వినకపోవడం, క్లాస్లో టీచర్ చెప్తుంటే ఎక్కడో బ్రెయిన్ పెట్టి ఆలోచించడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో మన UCMAS ప్రోగ్రామ్ ద్వారా కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి వాళ్ళు బిల్డ్ చేసుకుంటూ క్లాస్ రూమ్లో కూడా అవి అప్లికేషన్స్ చేయడానికి పిల్లలకి బాగా యూజ్ అవుతుంది అన్నమాట.
అంటే ఈ క్లాసులు ఎన్ని రోజులు ఉంటాయి మేడం? అంటే టైం అని ఉంటుందా మీ దగ్గర?
లెవెల్స్ ఉంటాయండి. యాక్చువల్గా ఇది ఏంటంటే టోటలీ ఎయిట్ లెవెల్స్ ప్రోగ్రామ్ ఇది. బేసిక్ లెవెల్లో వచ్చేసి first addition, subtractions with abacus tool. యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ డ్యూరేషన్ వచ్చేసి లెవెల్ డ్యూరేషన్స్ ఉంటాయండి. ఎయిట్ లెవెల్స్ ఉంటాయి టోటల్గా. ఫస్ట్ లెవెల్ డ్యూరేషన్ వచ్చేసి ఫోర్ మంత్స్ అని, సెకండ్ లెవెల్ డ్యూరేషన్ వచ్చేసి త్రీ మంత్స్ అని, అలాగా one and half to two years పడుతుంది కంప్లీట్ ప్రోగ్రామ్ కంప్లీట్ చేయడానికి. పిల్లల్లో హోల్ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకున్న పిల్లల్లో మాత్రమే పూర్తి లబ్ధి చెందుతారనమాట పిల్లలు. మెంటల్ క్యాలిక్యులేషన్స్ ఇంప్రూవ్ అవ్వడం, ఫోటోగ్రఫిక్ మెమొరీ ఇంప్రూవ్ అవ్వడం, imagination, judgement, main thing stage fear అనేది కంప్లీట్గా లెస్ అవుతుంది, కంప్లీట్గా పోతుంది. ఇప్పుడు పిల్లల్లో ఈవెన్ మనకే ఉంటుంది స్టేజ్ ఫియర్ మనం మాట్లాడాలంటే. నా దగ్గర వచ్చే పిల్లల్లో నాకన్నా బాగా టీచ్ చేసే పిల్లలు కూడా ఉన్నారు, నాకన్నా బాగా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చే పిల్లలు కూడా ఉన్నారు. ఆ స్టేజ్ ఫియర్ పోయింది మేడం అనేసి పేరెంట్స్ చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
అంటే ధైర్యంగా ముందర పోవడానికి మాత్రం పనిచేస్తుంది అంటే భయపడకుండా ఎక్కడ కానీ ఏ విషయం కానీ మాట్లాడడానికి ప్రతి దాంట్లో పనిచేస్తుంది.
ఎస్, డెఫినెట్గా. Yeah, yes yes ఎస్ yes.
ఇంకా టూ Years అంటే కొంచెం లాంగ్ ఉంటుంది కదా మేడం మరి మీ
సో సమ్మర్లో ఎవ్రీ సమ్మర్లో సమ్మర్ క్యాంప్స్ కండక్ట్ చేస్తామండి. ఎలా అంటే ఇది అకాడమిక్స్ స్కూల్స్కి స్కూల్ సబ్జెక్ట్స్కి డిస్టర్బెన్స్ లేకుండా weekly one class two hours తీసుకుంటాం, అందుకని అంత డ్యూరేషన్ తీసుకుంటుంది. ఇప్పుడు సమ్మర్లో సమ్మర్ క్యాంప్ స్టార్ట్ చేస్తున్నాం. మ్యాక్సిమం వీక్లీ ఫోర్ క్లాసెస్ కానీ ఇవ్వడానికి ట్రై చేస్తాం అనమాట. సో సమ్మర్లో కనుక పేరెంట్స్ ఇంట్రెస్ట్ ఉండి వెకేషన్స్ అవన్నీ పక్కన పెట్టేసి మనకి క్లాసెస్కి పంపించినట్లయితే త్వరగానే ఫినిష్ అయిపోతుంది, వన్ ఇయర్లో ఫినిష్ అయిపోతుంది.
వన్ ఇయర్ లోపల ఫినిష్.
అంటే మీరేమైనా స్కూళ్ళల్లో చెప్తున్నారా మేడం? అంటే అంటే ఇది ఈ ప్రోగ్రామ్ ఏమైనా స్కూళ్ళల్లో ఉందా?
లేదండి, స్కూల్స్లో
ప్రైవేట్ స్కూళ్ళల్లో కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కానీ?
ఉందండి. లోకల్ కంపెనీస్ వాళ్ళు ఏం ఏం చేస్తారంటే అసలు స్కూల్స్లో ఏంటంటే జస్ట్ బేసిక్స్ నేర్పించేసి వదిలేస్తారు. మనలాగా ఆల్ లెవెల్స్ నేర్పించేయడం, మల్టిప్లికే ఇప్పుడు మన పిల్లలు నిన్న చూశారు మీరు, వాళ్ళు చేస్తున్నప్పుడు addition, subtractions, multiplication, division, decimals, square roots, cubic roots ఇవన్నీ కూడా చేయగలుగుతున్నారు మెంటల్ క్యాలిక్యులేషన్. అదే స్కూల్ ప్రోగ్రాంలో ఎలా ఉంటుందనంటే just it is an abacus tool. So వాళ్ళు మన దగ్గర ఇది సెవెంటీన్ రోడ్ అబాకస్ అండి. స్కూల్స్లో ఇచ్చేది మాత్రం థర్టీన్ రోడ్ అబాకస్. సో మనం ఏం చేస్తామంటే కంప్లీట్ కోర్స్కి యూస్ఫుల్ అయ్యేలాగా సెవెంటీన్ రోడ్ అబాకస్ని డిజై డిజైన్ చేశారు కంపెనీ వాళ్ళు. కంప్లీట్గా మల్టిప్లికేషన్స్, డివిజన్స్ కూడా ఇందులోనే ఫినిష్ అయ్యేలాగా. స్కూల్స్లో ఎలా అంటే జస్ట్ అబాకస్ అంటే beads values and addition, subtractions without any formula. For suppose five plus eight అంటే చేయలేరు వాళ్ళు. This is five అండి, upper case bead five. Eight అంటే one, every lower case bead value is the one. So eight అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఫైవ్ ఆల్రెడీ ఉంది, త్రీ బీడ్సే ఉన్నాయి, they can not able to do. మనం మన పిల్లలు అయితే ఎలా చేస్తారు, మా యూసీమాస్ స్టూడెంట్స్ అయితే plus three minus five plus ten it's a thirteen అని చెప్పేస్తారు ఆన్సర్. సో ఈ ఫార్ములాస్, ఈ ఫ్రెండ్స్ అని, స్మాల్ ఫ్రెండ్స్ అని, కాంప్లిమెంట్స్ అని, సప్లిమెంట్స్ అని మేము వాళ్ళకి చాలా నేర్పిస్తాం ఎవ్రీథింగ్.
అంటే ఇప్పుడు యాక్చువల్గా సమ్మర్ వస్తే పిల్లలు బాగా ఆడుకోవడానికి మీరు చెప్పిన ఏజ్లో ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలు నైన్త్ క్లాస్ ఉన్నారు, వాళ్ళకి వచ్చేదే సమ్మర్లో హాలిడేస్ ఉంది యాక్చువల్గా.
అవును అవును
ఈ సమ్మర్ హాలిడేస్లో మీరు ఈ క్లాసెస్ అని అంటే ఎంతమంది వస్తున్నారు? అంటే ఎలా మీకు అప్రోచ్ పిల్లలకు? అంటే వాళ్ళ తల్లిదండ్రుల బలవంతం మీద వస్తున్నారా, అంటే పిల్లలే నేర్చుకోవాలని వస్తున్నారా?
యా. సో పిల్లల్లో ఎలా ఉంటుందంటే సార్, కొత్త సబ్జెక్ట్ it's ఏమంటారు, ఇది బుక్ ఇచ్చేసి కంప్లీట్గా ఇది కంప్లీట్ చేయాలి స్కూల్లో లాగా టా I mean ఫోర్సబుల్గా కంప్లీట్ చేయించడము, if FN complete చేయండి, ఇలా చేయండి అన్నట్టుగా కాదు. ఇట్స్ ఇది చూసారు కదా, it's like a game game లాగా they will be enjoy enjoy చేస్తూ చేస్తారనమాట. సో నేను ఒకవేళ ఒక టెన్ మెంబర్స్ని ఒక లెవెల్లో ఉన్న వాళ్ళని క్వశ్చన్ కూర్చొని క్వశ్చన్ చే చేస్తూ ఉంటే, మెంటల్ క్యాలిక్యులేషన్స్ చేస్తూ ఉంటే, I will I will say the answer, I will say the answer అని నించొని వాళ్ళు ఎంజాయబుల్గా కాంపిటేటివ్గా ముందుకొచ్చి చేస్తూ ఉంటారు. ఇంతవరకు కూడా నా నా స్టూడెంట్స్లో వన్ స్టూడెంట్ కూడా యాబ్సెంట్ అయింది లేదు అండ్ డ్రాప్ అవుట్ అయింది లేదు. కంప్లీట్ కోర్సెస్ నేర్చుకున్న పిల్లలే ఉన్నారు. పేరెంట్స్ ఒకవేళ మనం వెకేషన్కి వెళ్దాం అమ్మ అని చెప్పినా కూడా, అమ్మ నాకు వద్దు ఈరోజు క్లాస్ ఉంది, నేను క్లాస్కి వెళ్ళాలి, నేను మిస్ అవ్వకూడదు క్లాస్ అనేసి వెళ్తూ ఉంటారు.
అంటే సమ్మర్ హాలిడేస్లో పిల్లలు బయట చేసే హాలిడేస్ కంటే ఇక్కడికి వచ్చి చదువుకుంటూ చదువుకుంటూ ప్లస్ ఎంజాయ్మెంట్ చేసి ఎంజాయ్ చేస్తున్నారు అంటున్నారు.
ఇక్కడ పేరెంట్స్ కూడా యా యా ఎంజాయ్ చేస్తున్నారు డెఫినెట్గా.
పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మా పిల్లలు వెకేషన్ అని ఇప్పుడు బయటకు వెళ్ళడం, బయటకు తీసుకెళ్ళడం, లేదా మొబైల్కి అడిక్ట్ అయిపోతున్నారు మేడం, టీవీకి అడిక్ట్ అవుతున్నారు అనేది అది పక్కన ఉండి ప పక్కన పెట్టేసి పిల్లలు
వాస్తవం మీరు అన్నట్టు ఇప్పుడు ఈ టైంలో మాత్రం చాలా మంది మొబైల్కే బాగా అట్రాక్ట్ అవుతున్నారు.
అడిక్ట్ అయిపోయారు. అవును,
మొబైల్కి చాలా మంది అసలు మొబైల్ లేకుండా లేని వాళ్ళు లేరు వాస్తవానికి.
లేరు.
అంటే ఈ టైంలో కూడా మీ క్లాస్ వింటున్నారంటే అంటే మీరు చెప్పే విధానంలో వాళ్ళకి బాగా నచ్చుతుందంట, అంతే అనుకోండి.
అవును, నచ్చుతుంది. యా, అండ్ ఆల్సో పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటారు. పిల్ల సబ్జెక్ట్ అలాంటిది. సో వాళ్ళు ఆడుతూ పాడుతూ నేర్చుకునే సబ్జెక్ట్ అనమాట, ఫోర్సబుల్గా కాకుండా.
అంటే దీనివల్ల ఇప్పుడు మీ తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ చెప్పే విషయం ఏముంది
పిల్లలు కంపల్ పేరెంట్స్ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే అండి, కంపల్సరీ అబాకస్ ప్రోగ్రామ్స్లో జాయిన్ చేయడం వల్ల వాళ్ళ యూజెస్ అనేవి నేను చూపిస్తాను ఇక్కడ. మా ఓల్డ్ స్టూడెంట్స్ అండి వీళ్ళంతా కూడా మన సో ఐఐటీస్లో కానీ ఇంకా అదర్ స్టడీస్లో కానీ యూపీఎస్సీలో కానీ వాళ్ళకి ప్రైజెస్ వచ్చిన, I mean ranks వచ్చిన పిల్లలు. మనది లిమ్ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ ఉంది, మనకి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ ఉంది మన అబాకస్ ప్రోగ్రామ్ మీద. So many students,
అంటే మొత్తం international
yeah international లెవెల్లో పిల్లలు,
ఇంటర్నేషనల్ లెవెల్
ఆల్ యూసీమాస్ కిడ్స్.
మన దగ్గర నుంచి పోయిన వాళ్ళు ఉన్నారా మేడం? అంటే ఇక్కడ
మన దగ్గర నుంచి ఇప్పుడు మేము నైన్టీన్లోనే స్టార్ట్ చేసాం కదండి. కంప్లీట్ కోర్స్ అయిన కంప్లీట్ అయిన పిల్లలు మాత్రం ఒక ట్వంటీ మెంబర్స్ దాకా ఉన్నారు. వాళ్ళు ఈవెన్ టెన్త్ క్లాస్లో నైన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యి టెన్త్లోకి వెళ్తున్నారు అనమాట. వాళ్ళకి ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి ఇంకా అవకాశాలు రాలేదు. మన హైదరాబాద్ నుండి అయితే చాలా మెంబర్సే ఉన్నారు. స్టార్టింగ్ నేను ఒక స్కూల్లో వర్క్ చేశాను.
మేడం
వాళ్ళ ఫ్రా I mean like franch part time టీచర్గా వర్క్ చేశాను. అసలు నాకు ఇది ఎలా వచ్చింది ఆలోచన అంటే, పార్ట్ టైం టీచర్గా నేను చేస్తున్నప్పుడు ఈవినింగ్స్ ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ స్టడీ అవర్స్ కూడా తీసుకునేదాన్ని. వాళ్ళు ఏం చేస్తున్నారంటే పిల్లలు మెంటల్ క్యాలిక్యులేషన్స్ ఇలా ఫింగర్స్ చూస్తూ, మీరు ఇప్పుడు ఎలా అయితే షాక్ అయ్యారో పిల్లలు ఏంటి ఇలా చేస్తున్నారు అన్నట్టుగా నేను కూడా షాక్ అయినాను. అరే త్రీ ప్లస్ టూ ప్లస్ ఇంత ఫాస్ట్గా, నేను లైక్ మ్యాథ్స్ స్టూడెంట్ అయ్యి ఉండి, నా మ్యాథ్స్ నాది కూడా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్, సో నేను మ్యాథ్స్ స్టూడెంట్ అయ్యి ఉండి నేనే చెప్పలేను ఇంత ఫాస్ట్గా మేడం ఎలా చేస్తున్నారు వీళ్ళు, నాకు ఇంట్రెస్టింగ్గా ఉంది నేను కూడా నేర్చుకుంటాను అని అంటే, లేదమ్మా ఇది టీచర్ ట్రైనింగ్ ఉంటుంది మీరు కూడా నేర్చేసుకోవచ్చు, it's an UCMAS programme అని డీటెయిల్స్ ఇచ్చారు. సో నేను హెడ్ ఆఫీస్ వాళ్ళని అప్రోచ్ అవ్వగానే ఇమీడియట్గా నేను ట్రైనింగ్ కంప్లీట్ చేసేసుకున్నాను. హైదరాబాద్లో కొన్ని డేస్ టీచ్ చేశాను. సో తర్వాత మన హైదరాబాద్ పిల్లలతో పాటు మన విలేజ్ పిల్లలు ఎందుకు ఈక్వల్గా పోటీ పడకూడదు, మన విలేజెస్లో విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న రూరల్ ఏరియాస్లో ఇలాంటి కోర్సెస్ చాలా తక్కువగా తీసుకుంటారు. పేరెంట్స్కి తెలియదు పిల్లలకి ఎలా యూజ్ అవుతుంది అనేది పేరెంట్స్కి తెలియదు. ఆ పిల్లలతో మనం ఎందుకు ఈక్వల్గా ఉండకూడదు? ఇప్పుడు చూసినట్లయితే అన్నీ హైదరాబాద్ బ్యాక్గ్రౌండ్ ఉన్న పిల్లలు లేదంటే బెంగళూరు బ్యాక్గ్రౌండ్ ఉన్న పిల్లలకి అన్నీ వెళ్ళిపోవడం, రూరల్ ఏరియాస్ దగ్గర ఉన్న పిల్లలకి చాలా తక్కువ ఆపర్చునిటీస్ రావడం.
సిటీలో ఉన్న పిల్లలకే ప్రయోజనం కానీ పల్లెటూరు అసలు ఏజెన్సీ ప్రాంత ప్రజలకు అందట్లేదన్న కాన్సెప్ట్తో మీరు నర్సంపేటలో స్టార్ట్ చేయడం జరిగింది.
ఫా కొంచెం ఫాస్ట్గా ఉంటారు వాళ్ళు మనతో పోల్చుకుంటే. కాన్సెప్ట్ తోటి యా ఇక్కడ స్టార్ట్ చేసాం.
ఇప్పుడు మీకు అంటే మామూలుగా ఏమైనా అవార్డ్స్ కానీ ఏమైనా అవార్డ్స్ కానీ వచ్చాయి అంటే అందులో
అంటే వచ్చాయండి. Two thousand twenty one twenty two award తెలుసా, it's best franchisee award. And వరుసగా టూ అవార్డ్స్ వచ్చాయండి నాకు. Two thousand twenty two twenty three award కూడా Yeah last year.
ఆ, మొన్న లాస్ట్ ఇయర్.
ఈ ఇయర్ కూడా చాలా ప్రా కష్టపడుతున్నాము. ఈ ఇయర్ కూడా మళ్ళీ కాంపిటీషన్ ఉంది. మన ఇంటర్నేషనల్ కాంపిటీషన్ కూడా లక్కీగా మన ఇండియాలోనే కండక్ట్ చేస్తున్నారు. ఈ ఇయర్ ఢిల్లీలో కండక్ట్ చేస్తున్నారు. So let's see teachers I mean పిల్లలు ఎలా పార్టిసిపేట్ చేస్తారు, ఎలా ట్రోఫీస్ తీసుకొస్తారు. ఇవన్నీ కూడా మా పిల్లల ట్రోఫీస్ అండి.
అదే మేడం, చూస్తుంటే కనబడుతున్నాయి కదా.
ఇవన్నీ కూడా it's champion trophy, champion trophy మా బాబువి కూడా ఉన్నాయి.
మా పెద్ద Babu.
It's a state level competition అండి, fifth state level competition. So medals బయట పిల్లలు మొన్న లీడ్ ఫౌండేషన్ వాళ్ళు కూడా కండక్ట్ చేశారండి కాంపిటీషన్స్. అందులో కూడా మన పిల్లలే వాళ్ళు లెవెన్ ప్రైజెస్ పెట్టారండి, లెవెన్ ట్రోఫీస్ పెట్టారు, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ అని. అన్ని లెవెల్ లెవెన్ ప్రైజెస్ నా స్టూడెంట్స్కి రావడం.